N9TV Telugu news కి స్వాగతం. ఇసుక దోపిడీ అరికట్టి ఉచితంగా ఇసుక అందిస్తామని అధికారంలోకి వచ్చి ఉచిత ఇసుక విధానం ప్రవేశపెడితే ఏజెన్సీల పేరిట యథేచ్ఛగా వసూలు చేయడం దారుణమని బీజేపీ ఓబీసీ మోర్చా ప్రెసిడెంట్ రొంగలి గోపి పేర్కొన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ 229 రూపాయలకే ఇసుక అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్తశుద్ధితో నిర్ణయించి ఆదేశాలు ఇచ్చారని, అయితే ఇందుకు భిన్నంగా ర్యాంపుల్లో వసూలు చేస్తున్నారని వాపోయారు. ఈ విషయాలను అధికారులకు విన్నవించి చర్యలు తీసుకోవాలని కోరామన్నారు. తమ ఎంపీ పురంధేశ్వరి దృష్టికి ఈ విషయం తీసుకెళ్తామని, ప్రభుత్వ పెద్దలకు కూడా ఈ విషయాలు తెలియజేస్తామని రొంగలి గోపి తెలిపారు.
ఏజెన్సీ అంటే ఎవరో ఏజెన్సీ అంటే ఒక ఏ విధమైన సంబంధం లేనటువంటి వ్యక్తి వచ్చి వాళ్ళు రకరకాల ఛార్జీల పేరుతోటి వసూలు చేయడం. ఈరోజు ఇసుక ర్యాంపులోని ఏదైతే పడవ ర్యాంపులు ఏవైతే ఉన్నాయో, బోట్ ర్యాంపులు అయితే ఆ ర్యాంపుల దగ్గర జరుగుతున్నటువంటి సందర్భంలో మేము ఫిర్యాదు చేయడం జరిగింది కలెక్టర్ గారికి. వారు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఏ విధంగా అంటే ఈ రోజున 230 రూపాయలు అంటే 229 రూపాయలు ప్రజలకి ఉచితంగా ఇసుకనిస్తాం, సేనరైజ్ మాత్రమే వసూలు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలియజేస్తే అధికారులు కూడా పదే పదే చెప్తున్నారు అన్నమాట. ఈ విషయంలో మీరు ఏ విధమైన అవినీతికి ఆస్కారం ఇచ్చినా సరే సహించేది లేదని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు మరి ఎక్కడ జరుగుతుందో లోపం తెలియదు, ఎవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో తెలియదు. ఈ రోజున ఏజెన్సీ పేరుతో ప్రైవేటు వ్యక్తులను అక్కడ పెట్టి ఉన్నటువంటి ఛార్జీల్ని డబుల్ చేసి సుమారుగా 230 రూపాయలు ప్రభుత్వం ద్వారా ప్రభుత్వానికి చెల్లించాలనే ఉద్దేశంతో అదొకటి. అలాగే 200 రూపాయలు మాకు పొలిటికల్ ఛార్జెస్ అని మాకు సంబంధించినటువంటి ఏజెన్సీ ఖర్చులు ప్రత్యేకించి. అసలు ఎవరు ఏజెన్సీ, ఎక్కడి నుంచి వచ్చింది ఏజెన్సీ, ఏజెన్సీకి పడవ ర్యాంపులకి ఉండేటువంటి సంబంధం ఏంటి? అలాగే సొసైటీ అక్కడ ఉండేటువంటి లోడింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. మరి సేనరేజ్ ఛార్జెస్ తరపున ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి 229 రూపాయల సంగతి ఏంటి? అసలు ఏం జరుగుతుంది అనేది చూస్తే చాలా ప్రశ్నార్థకంగా ఉంది. ఈ రోజున ఇటువంటి విధానం ద్వారా ఒక పక్క ప్రజలకి మేము ఉచిత ఇసుకని ఇస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రోజున ఇటువంటి చర్యల ద్వారా ప్రజల్లోని ప్రభుత్వంపై ఒక అపనమ్మకం, ప్రభుత్వంపై విమర్శించడానికి ఆస్కారం ఇచ్చినటువంటి అవకాశం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వం తరపున మేము అధికారులకు కూడా హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా అన్ని నిర్మూలించాలి. ప్రభుత్వం ఏదైతే 200 ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తాం, కేవలం సేనరేజ్ ఖర్చులు మాత్రం మీరు పెట్టుకుంటే సరిపోతుంది, ట్రాన్స్పోర్ట్ మాత్రం మీరు పెట్టుకుంటే సరిపోతుందని ఏదైతే తెలియజేస్తుందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో రూరల్లో కానీ టౌన్లో కానీ ఉండేటువంటి ర్యాంపులన్నింటిలో త్వరలో మేము ఖచ్చితంగా పర్యటన చేస్తాం. ప్రజలను కూడా మేము ప్రభుత్వం పెద్దలకు కూడా మేము మా ఎంపీ గారికి తెలియజేస్తాం, ప్రభుత్వ పెద్దలకు కూడా ఈ విషయాలన్నీ తెలియజేసి ఇందులో అధికారులు సరైన విధానంలో వెళ్ళే విధంగా మేము పూనుకుంటాం.
బాబు, ఇందులోనే ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారనేది ఉంది.
కూడా ప్రజాప్రతినిధులే ఉన్నారు.
వదిలేదు. సాధారణంగా సొసైటీలు ఏదైతే పడవల మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి సొసైటీలు ఏమో సొసైటీలకి అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకు చూసుకుంటే ఏదైతే గాయత్రి ర్యాంప్ ఉందో, గాయత్రి ర్యాంప్లోకి వచ్చేసరికి కొన్ని సొసైటీలకి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చినటువంటి సొసైటీల సంఖ్య కంటే అక్కడ 3 రెట్లు సంఖ్య, 3 రెట్లు సొసైటీలు అక్కడ పనిచేయడం, 3 సొసైటీల పేరుతో అధికారం లేని, అంటే అనుమతి లేని వ్యక్తులు కూడా వచ్చి అక్కడ బాటలు వేసుకోవడం, అంటే ఉన్నటువంటి బాటలు ఎవరైతే ఇరిగేషన్ వాళ్ళు నిర్ణయించారో ఆ బాటలు కాకుండా ఉన్నటువంటి బాటలు అన్నింటిలో కూడా 4 అడుగులు ఉన్నటువంటి 4 మీటర్లు ఉన్నటువంటి బాటల్ని 30 మీటర్లు చేసుకోవడం, ఈ ఇష్టాసారంగా బాటలు పెంచుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఆ గట్టు అక్కడ ఉండేటువంటి పర్యావాహక ప్రాంతం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంది.